వస్తుందంట, జాగ్రత్తగా అయితే వస్తుంది.
ఇది ఆమ్లెట్ కాదు, పొరుటు అంటారు, పొరుటు అలాగ వచ్చేసేట్టుగా ఉంది.
ఫ్రెండ్స్ మేమైతే సాధించామండి. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. పప్పుచారు అయితే రెడీ చేస్తుంది, ఉడకతాంది. అవసరం లేదు కృప, ఆ గ్యాస్ అవసరం లేదా, గ్యాస్ వేస్ట్ చేస్తున్నాం మనం. బయట పెట్టేసి శుద్ధంగా ఉడికిపోద్ది.
ఏందా కూర?
ఎర్రంగా ఉంది ఎండ.
నిజమే, ఎండలు మాత్రం అసలు భయంకరంగా ఉన్నాయి ఎండలు.
పప్పుచారులోకి ఏమేస్తున్నావా?
ఆమ్లెట్ వేస్తున్నాయా?
ఆమ్లెట్ వేస్తున్నావా? అది బయట వేద్దురా, ఎండకి వేద్దురా, బాగుంటుంది.
సరే సరే అయితే చేద్దాం చేద్దాం పా, ట్రై చేద్దాం.
చూద్దాం వస్తుందో రాదో, ట్రై చేద్దామా
ఎందుకంటే ఫోనే ఆగిపోయింది ఇంట్లో. సరే చూద్దాం, ట్రై చేద్దాం.
ఫ్రెండ్స్? కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాం అనమాట. ఈ పెనం మీద అయితే ఆమ్లెట్ అయితే వేయబోతున్నాం. కట్లు పొయ్యి మీద కాదు, గ్యాస్ మీద కాదండి. ఎర్రటి ఎండకైతే ఆమ్లెట్ వేస్తున్నాం అండి. అసలు ఎలా వస్తుంది ఎండకి? చాలామంది పేపర్లలో కూడా చూసే మేము, ఎండలు ఏ విధంగా కాస్తున్నాయి అంటే దోశలు వేసుకొని తింటున్నారు బయట అన్నట్టుగా. అదే ఆమ్లెట్ అయితే ఎండకైతే వేయబోతున్నామండి.
అదే ఆమ్లెట్ ఆమ్లెట్
ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఒకరోజు ఎండ అయితే కొంచెం లైట్గా ఉంది కృప, ఎండ తగ్గినట్టుందా? ప్రస్తుతానికి ఈ పెనాన్ని వచ్చి ఒక పది నిమిషాల పాటు బయట పెట్టేసినా ఈట వద్ది. పది నిమిషాల పాటు ఇక్కడైతే పెట్టేస్తున్నాను పెను అనేది. నువ్వు గుడ్లేకి ఏం కావాలన్నీ కలుపుకో.
అది మనం ప్రయత్నిస్తున్నాం. ఉట్టి కోడిగుడ్డే కొట్టేస్తా.
ఉప్పే ఎందుకైనా బాగొస్తే తినేదానికి బాగుంటుంది.
అంతేనా?
సరే, ఇది ఫ్రెండ్స్, బా ఎండ వాంగిచ్చేస్తుంది పా లోపలికి.
ఇంట్లో పోదంతా, ఇంట్లో పో, ఇంట్లో పో.
ఫ్రెండ్స్ పది నిమిషాల తర్వాత బయటకు వచ్చాం. మన పెన్ను ఏ పొజిషన్లో ఉందో చూడండి. నీళ్ళు చల్లితే కృప సై అంటుందేమో, చల్లారిపోద్దా?
వద్దు, చల్లారిపోద్ది, మళ్ళీ వేడి తగ్గిపోద్ది.
ఇప్పుడైతే ఆమ్లెట్ అయితే వేయబోతున్నాం. చిన్న ప్రయత్నం. అబ్బా అబ్బా బాగానే ఉంది. ఆహా, కింద నాపురే లాంటిది పెడితే ఇంకా ఈట్ అవ్వద్దేమో.
ఇంకా వీట వద్ది.
ప్రస్తుతానికి దీని మీద పెట్టి చూద్దాం.
ప్రస్తుతం మట్టి చాలు, ఇది ఇదేనా చాలు. నేల ఆయిల్ అవసరం లేదు.
ఆయిల్ ఆయిల్ వద్దా?
ఏమన్నా ఇష్టం.
ఆయిల్ వేస్తే బాగుంటుందేమో, అతుక్కోపోతే దానికా.
అవును కదా.
ఫ్రెండ్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను, వచ్చేస్తుంది కృప. తిరిగిపోయా.
ఏంది కృప సయ్యి అనలేదా?
పై అవునులే, కొంచెం అటు పెట్టు, ఈట వద్దు అది కూడా.
వస్తుందంట. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి, అంతే కదా. సాల్ట్, అట్టనే కొంచెం కారం టేస్ట్కి తగ్గట్టుగా.
ఏమన్నా మార్పు వచ్చిందియా? నువ్వేమనుకుంటున్నావా? అట్లా పెట్టగానే అట్లా పెట్టగానే పొయ్యి మీద పెట్ పెట్టినప్పుడు లేస్తుంది చూడు.
నీళ్ళు నీట్గా ఉంది సై అంట్లా అట్ట అనుకున్నా.
ఏమన్నా మార్పు వస్తుందా?
టైం పడుద్దేమో.
అది టైం టైం పడుద్ది.
టైం ఎంత చూడా, టైం ఇంట్లో పోయి టైం చూడు పాప వాళ్ళు ఎంత
టైం ఫ్రెండ్స్, నేనైతే ఎండకుంటే ఫోన్ వీటద్దును. నేనైతే నేడుకొచ్చేసాను. మా ఆయన మాత్రం ఆమ్లెట్ వదిలైతే రావట్లేదు, అది వస్తుందా రాదా అని. ఏమయ్యా రాయా నేడుకా?
చూస్తున్నా. అది ఎక్కడ చేంజ్ అవుద్దని.
మా మారింది కొంచెం. నాకైతే నిజంగా స్మెల్ వస్తుంది.
గాలి వచ్చేస్తుంది, చల్లటి గాలి వస్తుంది.
ఆ గాలిస్తే రాదురా, ఎండ అట్టే కాయాలి. ఆమ్లెట్ వాసన కొంచెం లైట్గా వస్తుంది నాకు, మసాలా వాసన.
నువ్వు మరే సుత్తు కృప, సుత్తు కొడవల్లాగా నువ్వు. ఏడంట ఈ వాసన అక్కడికి వస్తుందంట ఫ్రెండ్స్.
నిజమయ్యా, నువ్వు కావాలంటే ఇక్కడికి రాడు, కూర్చొని చూడు ఆ స్మెల్ కొంచెం చల్లటిగా.
మన ఇంటికాడ మునగ చెట్లు కూడా లేవు ఎక్కడ, ఇంటి ముందర ఇంటే ఉంది. స్మెల్ వస్తుంది చూడు.
లేట్ అయితే అదంతా గడ్డగట్టాలంటే
ఆమ్లెట్ ఆమె అది ఆమ్లెట్ అయ్యే లోపు మనం ఆమ్లెట్ అయిపోతాం ఎండకి.
ఎడగానంటే
ఇక్కడే ఉంటే నా ప్రయత్నించానా
అది అవుద్ది ఇప్పుడు. సరే తప్పు
ఫ్రెండ్స్, నా ప్రేమ మీద పెడుతున్నామండి. ఉడుకుతుంది, వచ్చేస్తుంది.
ఉడుకుతుంది. ఎట్టగాని ఆమ్లెట్ వేసే పని కానీ అయితే ఇంక జనాలు అసలుకి ఉండలేరు, ఎండలకు తట్టుకోలేరా. అరే చూడు ఎట్టగా వస్తున్నాయి ఎండలు.
నిమిషాల తర్వాత అండి, ఇరవై నిమిషాల తర్వాత మన ఆమ్లెట్ ఎలాగొచ్చిందో చూద్దాం. చూడండి, లోపల లైట్గా ఉడుకుతుంది.
నాపరాయి మీద పెట్టాము. నాపరాయి చల్లగా ఉండలేకే ఆమ్లెట్ అనేది ఇంకా లేట్ అవుతుందని కాసేపు ఎండకి బాగా వచ్చిన తర్వాత అటు పెడదాం అనుకున్నాం. ఈ లోపే ఇది ఆమ్లెట్ అయితే అయిపోతూ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే గుడ్లు ఉతికి మా పిల్లల గుడ్లన్నీ ఉతికేసి ఒకసారి చూద్దామని నేను ఆమ్లెట్ని చూసుకుంటూ కుక్కల్ని కాకుల్ని రానియకుండా ఆడ కూర్చొని గుడ్లు ఉతుక్కుంటూ ఆడ చూస్తున్నా. మా ఆయన ఇంట్లో ఏం చేస్తున్నాడా అని వెళ్ళి చూస్తే మాత్రం హవాకయ్యా నేను. ఆమ్లెట్ వేసేసి అదే పొయ్యి మీద గ్యాస్ మీద కానీ అయితే మాడిపోద్ది. చూడండి ఆమ్లెట్ అయితే ఇట్లాగే అయిపోయింది. చూద్దాం మా ఆయన ఏం చేస్తున్నాడు. అబ్బా నిద్రపోతున్నాడు. ఓయా యో ఓయా, టైం చూడు ఎంత అయిందో. టైం అయితే కరెక్ట్గా నాలుగు కావస్తుంది, మూడు యాభై నిమిషాలు. ఫుల్ నిద్ర పట్టేసి చూసి చూసి ఆమ్లెట్ని. పోయా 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 ఇట్ట ఇదే పొయ్యి మీద గ్యాస్ మీద ఏదంటే చిన్న పని కాదు, ఎండలో కాబట్టి సరిపోయింది. చూద్దురు ఆమ్లెట్ ఎట్టయిందో. ఆమ్లెట్ వచ్చేసిందియా, వచ్చేసింది ఆమ్లెట్. లే మొహం కడుక్కొని చూద్దురా, రెడీ అయిపోయింది.
నువ్వు తీయదు అన్నట్టు ఏముందరా ఫ్రెండ్స్, ఇది ఆమ్లెట్ అయ్యలేక ఊరే, ఇది ఆమ్లెట్ అయ్యలేక నేను నాకు నిద్ర వచ్చేసిందండి. అందుకని వెళ్ళి పడుకున్నాను గమ్ముగా చూసి చూసి. చూడండి మన ఆమ్లెట్ ఎట్టొచ్చింది ఎండకి. కృప, ఈ ఆమ్లెట్ అయ్యలేక నేను ఎదురు చూస్తా ఉన్నా తిందామని నంచుకుందామని పప్పుచారులో.
తిరగేస్తున్నాను యా,
తిరిగి ఈ ఈ ఆమ్లెట్లు కానీ నమ్ముకుందో నేను కానీ ఇది అయిన తర్వాత తిందామన్నా. ఇది జాగ్రత్తగా అయితే వస్తుంది.
ఇది ఆమ్లెట్ కాదు, పొరుటు అంటారు, పొరుటు అలాగ వచ్చేసేట్టుగా ఉంది.
ఫ్రెండ్స్ మేమైతే సాధించామండి.
ఇంకొంచెం ఎండగానే కాస్తున్నా, ఇది కూడా ఇది కూడా ఎండిపోయింది.
ఇప్పటికే టైం పొద్దుచండి ఆడికి వెళ్ళిపోయింది.
మూడైపోయింది, నాలుగు కావచ్చు అసలు టైం.
ఇదనమాట మన ఆమ్లెట్.
ఎండ చూడు ఎట్ట కాస్తుందో.
చూడండి. కృప తిన, ఏ తిన, ఒరే కుకింగ్ నువ్వు చేసింది నేను టేస్ట్ చెప్తలా, ఇప్పుడు ఇది నేను చేసింది తిను, తినా
నాకొద్దు చేసింది, నాకొద్దు, అబ్బో వద్దు.
ఒకసారి చూడు. ఒరే ఒకసారి చూడు ఉడికిందా లేదు.
కానీ ఒకసారి టేస్ట్
నేను కాదు చూడు.
ఇదిగో ఇంకా కొంచెం ఉంది చెమ్మ. అదే మంచి ఎండకి పదకొండు గంటలకు అట్లా బ్యాన్ పెట్టేస్తుందమ్మా, ఖచ్చితంగా ఆమ్లెట్ అయిపోయింది. ఇది మనం ఈరోజు చేసిన egg ఆమ్లెట్.
చాలాసేపు తర్వాత మనకు వచ్చింది, మనకు వచ్చిన ఆమ్లెట్ ఇదండి. చూడండి ఒకసారి తినలేవా? తిన.
ఎండిపోయింది. అది ఉడుకుంటే బాగుంటుంది, తింటా.
తీయ చూస్తా. ఆమ్లెట్ అండి నేను తయారు చేసా ఎండకి.
ఇప్పుడు దీన్ని నాకు ఒక ఐడియా వచ్చింది.
నీ శ్వాసం లేదు పెద్దగా
నీచు అవసరం లేదు, ఇంకొంచెం ఎండబెట్టిన తర్వాత వడియాలు అంటారు చూడు, ఆమ్లెట్ వడియాలు, వడియాలు లెక్కలైతే బాగా వచ్చేసినట్టు.
వచ్చిపోయింది
అవును, ఎట్టుందియా? <laughs> అదేయా ఇప్పుడు అవి బాగా ఇంకో కొంచెం కానీ ఎండుంటే
దీంట్లో ఆ దుమ్ము, ఆ గాలి పడ్డ దుమ్ము.
దుమ్ము దుమ్ము <laughs>
ఫైనల్గా అయితే ఒక గుడ్డు అయితే వేస్ట్.
అంతే.
కానీ ఒక ఐడియా వచ్చింది, ఎండకి ఆమ్లెట్లు కూడా వేయొచ్చని. కానీ దుమ్ము లేకుంటే దాన్ని మిద్ది మీద అటు పెట్టి
మనము మిద్ది మీద పెట్టి ఎండ వేసుకుంటే
తినచ్చండి, బంగారంగా తినచ్చు. బాగుంది టేస్ట్ కూడా బాగుంది, కానీ కసకసాని తగులుతుంది
బాగుందా?
బంగారంగా అండి. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంచొద్దు అను ఉండొచ్చు అనుకుంటుంది, ఎండిపోతే.
ఉంటుంది. బాగా ఎండితే ఇంకా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది.
చూడండి ఎట్టొచ్చింది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఒక చిన్న ప్రయత్నం. ఎండకి, ఈ ఎండ తీవ్రతను బట్టి మనం లైవ్ పెడితే రెండు సార్లు ఫోన్ అయితే ఆగిపోయింది అనమాట. ఎంత ఎండ ఉందని ఆమ్లెట్ వేసాము, ఆమ్లెట్ కూడా ఎండిపోయిందండి. పిల్లల్ని ఎండకట్టు తిప్పకుండా జాగ్రత్తగా, ఎక్కువగా టూర్లు జర్నీలు ఇలాంటివి ఏం చేయబాకండి ఎండకి. చల్లగా మీరు ఏదైనా జర్నీలు చేయాలంటే ఉదయాన్నే పోయి ఉదయాన్నే పని చూసుకుని వచ్చేయండి, లేదా ఈ టైం నుంచి నాలుగు నుంచి అటు పోయి షాపింగ్లు ఇలాంటివి అవి చేయండి. అంతేగాని ఎండకెళ్ళి మాత్రం ఎండకి వెళ్ళారంటే గో ఆమ్లెట్ లాగా అయిపోతాం. <laughs> ఇది వారికి వాస్తవం. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.